ఇరవై మూడేళ్ల వయసున్న కొడుకు, చేతికి అంది వచ్చాడనుకున్న కన్న కొడుకు ఆ తండ్రి కళ్ల ముందే నిర్జీవంగా కనిపిస్తున్నాడు. ఇంటికి వస్తున్నా నానా, రేపు ఉదయంలోపు ఇంట్లో ఉంటాను అంటూ రాత్రిపూట ఫోన్ చేసి చెప్పిన ఆ కొడుకు గంటల వ్యవధిలోనే శవంలా మారి ఇంటికి వచ్చాడు. కొడుకు శవం కళ్ల ముందు కనిపిస్తున్నా ఆ బాధను దిగమింగుకొని జరగాల్సిన కార్యక్రమాలను చూసుకుంటూ ఉన్నాడా తండ్రి. బంధువులు, స్నేహితులు, దగ్గర దగ్గర వాళ్ళంతా ఆ కుర్రాడి మరణ వార్త తెలిసి అంత్యక్రియలకు చేరుకున్నారు. కుటుంబ సభ్యులంతా కలిసి ఆ యువకుడి పార్థివ దేహానికి చివరిసారిగా తలంటు స్నానం చేస్తుంటే మెడ వద్ద ఏవో గాయాలు అయినట్టుగా ఆ తండ్రికి కనిపించింది. వెంటనే అందరినీ పక్కకు వెళ్ళమని చెప్పి తన కొడుకు పార్థివ దేహాన్ని ఒడిలో కూర్చోబెట్టుకుని మెడ వద్ద పరిశీలనగా చూస్తే ఉరి వేసుకుంటే గొంతు వద్ద ఎలాగైతే రాపిడి జరుగుతుందో అచ్చం అలాగే మెడ వద్ద చర్మం కమిలిపోయి కనిపించింది. యాక్సిడెంట్ జరిగిందన్నారు. ఆసుపత్రిలో ఓ రోజు చికిత్స కూడా తీసుకున్నాడు. కాలికి ఏదో శస్త్రచికిత్స జరిగిందన్నారు. కానీ మెడ వద్ద కనిపిస్తున్న ఈ గాయాల గురించి మాత్రం ఇంతకుముందు ఎవరు కూడా ఆ తండ్రికి చెప్పలేదు. దీంతో ఆ తండ్రికి అనుమానం వచ్చింది. నా కొడుకును చంపేశారంటూ గగ్గోలు పెట్టాడు. బిగ్గరగా ఏడవటం మొదలుపెట్టాడు. కాసేపు ఆగిన తర్వాత ఆ తండ్రి కళ్ళు ఓ ఇద్దరు వ్యక్తులపై మళ్ళాయి. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరూ కాదు, ఒకరు కన్న కూతురైతే మరొకరు ఆమె భర్త. కూతురు అల్లుడే తన కొడుకును చంపారంటూ పోలీసులకు ఆ తండ్రి ఫిర్యాదు చేయడంతో ఆ భార్యాభర్తలిద్దరి ప్లాన్ బెడిసికొట్టింది. పోలీసుల ఎంట్రీతో పలు విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గం జిల్లా హోళర్కెర పరిధిలోని దుమ్మి అనే గ్రామంలో జరిగిన ఈ ఘటనలో బయటకు వచ్చిన విషయాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. దుమ్మి గ్రామానికి చెందిన నాగరాజప్పకు ఇద్దరు సంతానం. కొడుకు పేరు మల్లికార్జున, కూతురు పేరు నిషా. ఇద్దరిలోనూ కూతురే వయసులో పెద్ద. మల్లికార్జునకు సరిగ్గా ఇరవై మూడేళ్ల వయసు కాగా నిషాకు ఇరవై ఐదేళ్ల వయసు. తాను పొలం పనులకు వెళ్తున్నా చదువు విలువ తెలిసిన వ్యక్తి కావడంతో పిల్లలిద్దరినీ నాగరాజప్ప బాగానే చదివించాడు. కొడుకు మల్లికార్జున బీటెక్ చదివాడు. ఫ్రెండ్స్తో కలిసి రూమ్లో ఉంటూ బెంగళూరులో ఓ ప్రైవేటు కంపెనీలో IT job చేస్తున్నాడు. ఇక అతడి అక్కయ్య నిషాకు పెళ్ళయింది. దేవనగర్ నగర పరిధిలో ఉండే శ్యామనూరుకు చెందిన మంజునాథ్తో నిషాకు రెండేళ్ల క్రితమే పెళ్ళయింది. ఆ దంపతులు కూడా బెంగళూరులోనే ఉంటున్నారు. అప్పుడప్పుడు అక్కయ్య వాళ్ళింటికి వెళ్తూ ఉండటం, వీకెండ్స్లో ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేయడం, మిగతా రోజుల్లో జాబ్ చేస్తూ బ్యాచిలర్ లైఫ్ను తెగ ఎంజాయ్ చేసేవాడు మల్లికార్జున. జాబ్ కూడా వచ్చేసింది కదా, నువ్వు కూడా పెళ్లి చేసుకో అని తల్లిదండ్రులు చెప్తున్నా నాకిప్పుడే పెళ్లి వద్దు బాబోయ్ అంటూ సరదాగా కామెంట్లు చేస్తూ సరిగ్గా ఇరవై ఎనిమిదేళ్ల వయసు వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటాను, అప్పటిదాకా నన్ను ఇబ్బంది పెట్టొద్దంటూ కుటుంబ సభ్యులకు తేల్చి చెప్పాడు మల్లికార్జున. లైఫ్ అనేది ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా ఎవరూ చెప్పలేని పరిస్థితి. తన గురించి తనకే తెలియని నిజాలు కూడా బయటపడే సందర్భాలు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. ఇరవై మూడేళ్ల మల్లికార్జున జీవితంలోనూ అచ్చం అలాంటి ఘటనే ఒకటి జరిగింది. అనుకోకుండా జరిగిన ఓ రోడ్డు ప్రమాదం అతని జీవితాన్నే ఛిద్రం చేసింది. పోనీలే ప్రాణాలతో బయటపడ్డాళ్లే అనుకుంటే ఆసుపత్రిలో తన బాగోగులు చూసుకునేందుకు వచ్చిన అక్కాబావలే తనను చంపేస్తారని అతడు కలలో కూడా ఊహించి ఉండడు. బెంగళూరులో IT job చేస్తున్న మల్లికార్జున రెండు నెలలకు ఒకసారైనా ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటాడు. బెంగళూరు నుంచి సరిగ్గా రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో దుమ్మి అనే గ్రామం ఉంటుంది. నేషనల్ హైవే ఫార్టీ ఎయిట్ మీదే దాదాపుగా రెండు వందల నలభై కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత చిత్రదుర్గ వద్ద హైవే నుంచి కాస్త టర్న్ తీసుకుని లోపలకు ఓ పది కిలోమీటర్లు వెళ్తే దుమ్మి గ్రామం వస్తుంది. గట్టిగా తొక్కితే నాలుగు గంటల్లో వెళ్ళొచ్చంటూ ఎప్పుడు సొంతూరుకి వెళ్ళినా సరే ఫ్రెండ్స్ కారులోనే వెళ్ళి వస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో కలిసే తన సొంతూరుకి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఈ క్రమంలోనే జూలై నెల ఇరవై మూడో తారీఖున తన సొంతూరికి వెళ్లాల్సిన అవసరం పడింది. నాన్న, రేపు ఇంటికి వస్తాను, మా ఫ్రెండ్స్ కూడా నాతో పాటు వస్తారు, దగ్గరలోనే ఉండే ఊళ్ళోనే మా ఫ్రెండ్ పెళ్లి ఉంది, పెళ్లిని చూసుకొని మళ్ళీ వీకెండ్లో తిరిగి వెళ్తాను అంటూ తండ్రికి ఫోన్ చేసి మరీ చెప్పిన మల్లికార్జున జూలై నెల ఇరవై మూడో తారీఖున రాత్రి సమయంలో ఫ్రెండ్స్తో కలిసి కారులో బయలుదేరాడు. ఇంకో అరగంటలో ఇంటికి చేరుకుంటారనగా హిరియూర్ తాలూకాలోని ఐమనగల సరిహద్దుల్లో యాక్సిడెంట్ జరిగింది. మితిమీరిన వేగంతో వెళ్తున్న వాళ్ళ కారు ఎదురుగా వెళ్తున్న ఓ స్టేషనరీ ట్రక్కును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో మల్లికార్జున తీవ్రంగా గాయపడ్డాడు. కారులోనే ఉన్న అతని స్నేహితులకు కూడా తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వాళ్లను దగ్గరలో ఉన్న చిత్రదుర్గ ఆసుపత్రికి తరలించిన స్థానికులు వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలను తెలుసుకుని సమాచారం అందించారు. చిత్రదుర్గకు కోతవేటు దూరంలోనే ఉన్న మల్లికార్జున తల్లిదండ్రులు వెంటనే ఆసుపత్రికి చేరుకోగా బెంగళూరులో ఉన్న నిశా, ఆమె భర్త మంజునాథ్ కాస్త ఆలస్యంగా ఆసుపత్రికి చేరుకున్నారు. మల్లికార్జున డ్రైవింగ్ సీట్లో కూర్చోవడంతో అతని కాలికి బలమైన గాయాలయ్యాయి. శస్త్రచికిత్సను చేసి ఓ రాడ్డును కూడా అమర్చారు. వైద్యులు ఎంత ప్రయత్నించినా సర్జరీ చేసిన కాలి దగ్గర నుంచి బ్లీడింగ్ను అయితే ఆపలేకపోతున్నారు. దీంతో అతన్ని బెంగళూరుకు తీసుకెళ్లి మెరుగైన చికిత్సను అందిస్తే బెటర్ అంటూ వైద్యులు చెప్పడంతో మరుసటి రోజు మల్లికార్జున కుటుంబ సభ్యులు ఆ ఏర్పాట్లను చేసుకున్నారు. మీరు బెంగళూరులోనే ఉంటున్నారు కదా, ఓ కారును మాట్లాడుకుని ఆ అబ్బాయిని ముందుగా మీరు తీసుకెళ్ళండి, నేను ఇంటికెళ్ళి కాస్త డబ్బులు అరేంజ్ చేసుకుని సాయంత్రం కల్లా వచ్చేస్తాను అంటూ తండ్రి నాగరాజప్ప చెప్పడంతో కూతురు నిశా సరేనంది. ఓ ప్రైవేటు కారును అద్దెకు మాట్లాడుకుని మల్లికార్జునను అందులో ఎక్కించుకుని బెంగళూరుకు బయలుదేరిన నిషా, మంజునాథులు ఓ రెండు మూడు గంటల్లోనే బెంగళూరుకు కాకుండా సొంతూరైన దుమ్మి గ్రామానికి చేరుకున్నారు. ఏంటమ్మా బెంగళూరుకు అబ్బాయిని తీసుకెళ్ళమంటే ఇటొచ్చారేంటని ఆ తండ్రి అడిగేలోపే ఆ కారులోంచి కొడుకు పార్థివ దేహాన్ని దించడాన్ని చూసి ఆ తండ్రి కుప్పకూలిపోయాడు. అప్పటి వరకు బాగానే కనిపించిన కొడుకు గంటల వ్యవధిలోనే నిర్జీవంగా కనిపించడాన్ని చూసి ఆ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించారు. కాలికి మాత్రమే గాయమైంది కదా, సర్జరీ కూడా చేశారు కదా, ప్రాణాలకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదులే అని ఆ తండ్రి కాస్త కుదురుపడిన కొద్ది గంటలకే ఇంటి ముందు కన్న కొడుకు శవం ప్రత్యక్షమవడంతో గుండెలు పగిలేలా ఏడ్చాడు. ఓవైపు భార్యను సముదాయిస్తూనే మరోవైపు జరగాల్సిన కార్యక్రమాలను భుజాన వేసుకున్న నాగరాజప్పకు కొడుకు మృతదేహానికి స్నానం చేస్తున్న సమయంలో మెడ వద్ద చర్మం బాగా కమిలిపోయి ఉండడాన్ని చూసి అనుమానం కలిగింది. కూతురు నిశా, అల్లుడు మంజునాథ్ ప్రవర్తన కూడా తేడాగా ఉండడంతో అతడి అనుమానం మరింత బలపడింది. చివరకు అంత్యక్రియలను అంతటితో నిలిపివేసి పోలీసులకు ఫోన్ చేయడంతో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. మల్లికార్జున తండ్రి నాగరాజప్ప చదువుకోలేదు. ఆసుపత్రిలో టెస్టులంటూ, స్కానింగ్లంటూ, ఎక్స్రేలంటూ అటు ఇటు తిరగాల్సి రావడంతో అల్లుడు మంజునాథ్, కూతురు నిశాలే అన్ని దగ్గరుండి చూస్తున్నారు. అయితే మల్లికార్జునది యాక్సిడెంట్ కేసు కాబట్టి అతనికి బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం పడింది. అతడిది ఏ బ్లడ్ గ్రూపో తెలుసుకునేందుకు బ్లడ్ టెస్టులు చేయాల్సి వచ్చింది.
మీరు ఏ ఆసుపత్రికైనా వెళ్ళండి, బ్లడ్ టెస్టులను కనుక చేయాల్సి వస్తే అందులోనే హెచ్ఐవి ఎయిడ్స్ టెస్టులను కూడా కలిపే చేస్తారు. అవసరం లేకున్నా సరే హెచ్ఐవి టెస్ట్ను చేసి తీరతారు. అది అన్ని ఆసుపత్రుల్లోనూ రెగ్యులర్గా జరిగే ప్రాసెస్. మల్లికార్జున విషయంలోనూ అదే జరిగింది. అయితే అతడి బ్లడ్ టెస్టుల్లో హెచ్ఐవి పాజిటివ్ అని రిపోర్టు రావడంతో మంజునాథ్ షాక్ అయ్యాడు. మీ తమ్ముడికి ఎయిడ్స్ ఉందంటూ తన భార్యతో చెప్పేసరికి ఆమె కూడా నివ్వెరపోయింది. ఈ విషయం ఇంట్లో తెలిస్తే, బంధువుల్లో తెలిస్తే పరువు పోతుందని వాళ్ళిద్దరూ తెగ ఫీల్ అయ్యారు. ఈ రోజు కాకపోయినా రెండు మూడేళ్ల తర్వాత అయినా ఈ విషయం బయటకు తెలియకుండా ఉండదు. అదే జరిగితే బంధువుల్లో తాము తలెత్తుకు తిరగలేమంటూ వాళ్ళిద్దరూ తెగ మదనపడ్డారు. ఆ అక్కయ్య చెప్పిందో ఆమె భర్తే బలవంతం చేశాడో ఏమో కానీ మొత్తానికైతే వాళ్ళిద్దరూ కలిసి ఓ నిర్ణయానికి వచ్చారు. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటుండగా మరణిస్తే ఎవరికీ అనుమానం రాకుండా ఉంటుందంటూ మల్లికార్జున ప్రాణాలు తీసేందుకు వాళ్ళిద్దరూ కాసుకుని కూర్చున్నారు. ఆ విధి కూడా వాళ్ళకే అనుకూలంగా మారిపోయింది. బెంగళూరుకు తీసుకెళ్లి మెరుగైన వైద్యాన్ని చేయించడం అత్యవసరం అంటూ ఆ డాక్టర్లు చెప్పడంతో చకచక అందుకు ఏర్పాట్లను చేసుకున్నారు. నాగరాజప్ప కూడా వాళ్ళతోనే కారులో వెళ్ళి ఉంటే కొడుకు ప్రాణాలు దక్కేవే కానీ డబ్బులను ఏర్పాటు చేసుకోవడం కోసమంటూ ఆయన ఊరికి వెళ్ళిపోయారు. ఓ కారును అద్దెకు తీసుకుని ఓ అరగంట పాటు ప్రయాణం చేసిన తర్వాత సడన్గా ఓ చాట కారును ఆపమన్నారు. తలనొప్పిగా ఉందంటూ టీ తాగారు. ఆ కారు డ్రైవర్ సిగరెట్ తాగేందుకంటూ కాస్త పక్కకు వెళ్ళిపోవడంతో ఆ దంపతులకు సందు దొరికింది. అప్పటికే ఇంజక్షన్ల ప్రభావం వల్ల కాస్త మత్తులో ఉన్న మల్లికార్జున కాళ్ళు చేతులను నిషా పట్టుకుంటే ఆమె చున్నీని బామ్మర్ది మెడకు బిగించి మంజునాథ్ బలంగా లాగాడు. వాళ్ళ నుంచి విడిపించుకునేందుకు మల్లికార్జున ప్రయత్నించినా వారిద్దరి బలం ముందు మందుల మత్తులో ఉన్న అతడి వల్ల కాలేదు. ఫలితంగా అతడి ఊపిరి ఆగిపోయింది. డ్రైవర్ వచ్చేలోపే పని పూర్తి చేసిన ఆ దంపతులు ఆ తర్వాత ఏమీ ఎరగనట్టు మరో అరగంట పాటు అలాగే ట్రావెల్ చేశారు. కాసేపటి తర్వాత మీ తమ్ముడు కదలడం లేదు చూడు, పిలువు, శ్వాస కూడా ఆడటం లేదనుకుంటా అంటూ కంగారు పడినట్టు నటించి డ్రైవర్ను కారును ఆపమని చెప్పి అతడిని చెక్ చేస్తున్నట్టు నటించారు. చివరకు చనిపోయినట్టు తెలుసుకుని ఇంటికి తిరుగు ప్రయాణం కట్టారు. మార్గ మధ్యంలోనే తమ్ముడు చనిపోయిన నాన్న అంటూ కళ్ళబుల్లి కబుర్లు చెప్పిన నిష ఏమీ ఎరగనట్టుగా గుండెలు బాదుకుంటూ ఏడవసాగింది. కానీ కన్న తండ్రికి కొడుకు మెడపై చర్మం కమిలిన గాయాలు కనిపించడంతో అసలు నిజం వెలుగులోకి వచ్చింది. కాగా ఇదే కేసులో మరో వర్షన్ కూడా వినిపిస్తోంది. నా కూతురు ఇంట్లోంచి వెళ్ళిపోయి ప్రేమ పెళ్లి చేసుకుంది. అయినా సరే వాళ్ళను అప్పును చేర్చుకున్నాను. ఈ మధ్య వాళ్లకు బాగా అప్పులైనట్టు తెలిసింది. వాళ్ళ తెప్పలు వాళ్ళు పడతారులే అనుకుంటే నా కొడుకును చంపేశారు. నాకు వారసుడు లేకుండా చేసి ఆస్తిని అంతా కొట్టేయాలని చూశారు. ఖచ్చితంగా ఇది ఆస్తి కోసం జరిగిన హత్య అంటూ తండ్రి నాగరాజప్ప పోలీసుల ఎదుట వాపోయాడు. తండ్రి ఫిర్యాదు మేరకు నిశాను, మంజునాథ్ను అరెస్ట్ చేసిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ కేసులో అసలు నిజాలేంటో తేల్చాలని, తప్పు చేసిన వాళ్లకు కఠినంగా శిక్ష పడాలని బంధువులు కోరుకుంటున్నారు. ఇదండి కర్ణాటకలో తీవ్ర చర్చనీయాంశమైన కేసు గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.